అగ్గిపెట్టి కావాలి, అగ్గిపెట్టి. గంట అంటే కొట్టు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ప్రచార రథం మిక్కిలింపేట గ్రామానికి రేపు 13 సర్పంచ్గా ఉన్నటువంటి బుజ్జిరెడ్డి ఆధ్వర్యంలో మరియు వారి సోదరుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసింది. మళ్ళీ కొనసాగాలంటే మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రావాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. ఏంటంటే గత 5 సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా అభివృద్ధి లేకుండా కేవలం అవసరం ఉంది. ఏంటంటే ఈ ప్రభుత్వంలో గత 5 సంవత్సరాల నుంచి మోసపూరితమైనటువంటి ఈ గ్రామాన్ని ఉద్దేశించి మాట్లాడతారు కాబట్టి దయచేసి 2 నిమిషాలు ఎవరు
ప్రభుత్వం పడిపోయింది, జరగలేదు. అదేవిధంగా ఆ రోడ్డు వేయించి
లో కనీస వసతులు ఏర్పాటు చేసి మీ అందరికీ అందుబాటులోకి ఇదే నేను చెప్తున్నాను ప్రతి దగ్గర ఈ శ్మశాన వాటికల్ని అవి నా మామూలు చాలా చిన్న పనులు. కనీసం ఇసుకలో, గ్రావెల్లో, రియల్ ఎస్టేట్లో ఒక 500-600 సుమారు ఈ 5 సంవత్సరాల్లో దోచేసుకొని ఉంటారు. దాంట్లో ఒక 5% ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో పెట్టుబడిగా పెట్టి, గవర్నమెంట్లో డబ్బులు లేకపోయిండొచ్చు, ఆయన దోచేసిన డబ్బుల్లో ఒక 5% పెట్టుబడిగా పెట్టి ప్రతి గ్రామంలో ఇలాంటి శ్మశాన వాటికలు, దానికి ఎవరు డబ్బులు ఇవ్వక్కర్లేదు. ఇంతకు ముందు గత 10-15 సంవత్సరాల నుంచి నాకు ఈ గ్రామాలన్నీ తెలియదు, ఎందుకంటే నేను 25 రోజుల ముందే రాజకీయాల్లోకి వచ్చాను. నా దగ్గరికి వచ్చిన నా చుట్టూ ఉన్న గ్రామాల్లో ఎన్నో శ్మశాన వాటికలు, ఆఖరాకి నెల్లూరులో కూడా 20 సంవత్సరాల క్రితమే శ్మశాన వాటికని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తన సొంత నిధులతో కట్టించారు. అలాంటిది ఇంత దోచేసుకొని 5 సంవత్సరాల్లో ప్రతి ఊరికి శ్మశాన వాటికకి ఏం కావాలో, తాగడానికి నీళ్ళు ఏం కావాలో అవి కూడా చూడలేని ఈ ఎమ్మెల్యేని మీరు ఎందుకు 6 సార్లు గెలిపించారు అని నేను అడుగుతున్నాను. ఆయన పొగరంతా నేను 6 సార్లు గెలిచాను, ఏ అభివృద్ధి చేయకపోతే నేను ఎట్ట గెలుస్తాను, ఎందుకు గెలిచాను అని చెప్తున్నాడు. నేను చెప్తున్నాను, కోవూరు ప్రజలు ఏ గ్రామమైనా, మారుమూల గ్రామమైనా ఆయనే చెప్తున్నాడు అమిత చైతన్యవంతులని. ఆ చైతన్యంతో ఈ రోజు అందరూ మీరు ముందుకు కదలండి. ఇన్ని సంవత్సరాల నుంచి కనీస వసతులు కూడా పట్టించుకోలేని ఒక ఎమ్మెల్యేకి మీరు ఓటు వేయాల్సిన అవసరం లేదు. మీరు ఆలోచించుకోండి. మీకు వేయాలనిపిస్తే వేయండి, నేను అది కూడా కాదంటలేదు. మీరు ఆలోచించండి. చైతన్యవంతులైన కోవూరు నియోజకవర్గ ప్రజలారా చెప్తున్నాను వినండి. 5-6 వందల కోట్లు దోచేసుకున్నాడు ప్రసన్న కుమార్ రెడ్డి. రేపు వస్తాడు, ఓటుకి 10,000 లెక్కన మీ అందరికి ఇస్తాడు. అది మీరేం మొహమాట పడబాకండి, అదంతా మీ డబ్బులు. మా డబ్బులు అంటే మేము కష్టపడి సంపాదించినట్టు, అవి కోవూరు జనం డబ్బులు, కోవూరులో దోచేసిన డబ్బులు, గ్రావెల్లో, ఇసుకలో, మాఫియాలో, రియల్ ఎస్టేట్ లో దోచేసిన డబ్బులు మీకు అందరికీ పంచడానికి వస్తున్నాడు. కాబట్టి అందరూ తీసుకోండి. తెలుగుదేశం గుర్తు మీద, సైకిల్ గుర్తు మీద మీరు అపూర్వమైన 2 ఓట్లు వేయండి. మేమొచ్చి మీ గ్రామాల అభివృద్ధి చేస్తాము. ఒక ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలో, ఎంపీ అంటే ఎలా ఉండాలో, నీతి నిజాయితీగా రాజకీయం ఎలా చేయాలో మేం చూపిస్తాం చూడండి. యువత కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను. కోవూరు
ప్రభుత్వంలో జరిగిన పనులు ఎన్ని, ఈ ప్రభుత్వంలో జరిగిన పనులు ఎన్ని అని ఒక అవగాహనకు వచ్చి మనం ఒక అవగాహనకు వచ్చి ఓటు వేయాలి. అదే ఈ ప్రభుత్వంలో ఏమైనా ఒక చిన్న పని కానీ, ఏది ఒక రోడ్డు కానీ, ఒక బ్రిడ్జి కానీ, ఒక కాలువ కానీ, ఒక ఏమైనా జరిగిందా? అదే గతంలో శ్రీ పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి వారి ద్వారా మన గ్రామంలో ఎక్కడా సిమెంట్ రోడ్డు అని కొరతే లేదు. కానీ ఎక్కడ.